హలో అండి, welcome back to our channel. ఇది వచ్చేసి నేను కోడిగుడ్లు తెచ్చుకున్నాక మిగిలిపోయిన అట్టతో చేశాను. చాలా అంటే చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకా గోడకు హ్యాంగ్ చేసుకున్న చాలా బాగుంటుంది. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా కోడిగుడ్డు ట్రేని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క ఎగ్ షెల్ని మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ ఎగ్ అనేది ఒక్కొక్క ఎగ్ షెల్ అనేది కొంచెం హార్డ్గా ఉంటుంది కట్ చేయడం. అవి స్మూత్గానే ఉంటాయి కానీ కటింగ్ అనేది హార్డ్గా ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. ఈ విధంగా ఎగ్ షెల్ని ఒకటి తీసుకొని నీట్గా పైన కూడా రౌండప్ చేసుకోవాలి. రౌండప్ చేసుకోవటం చాలా ముఖ్యమన్నమాట. ఇది హైట్ అనేది మన ఇష్టము. మనకి కొంచెం హైట్ కావాలంటే కొంచెం రౌండ్ చేసుకోండి, ఎక్కువ హైట్ కావాలంటే ఎక్కువ రౌండ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసరికి మనం మార్క్ చేసుకోవాలి పెటల్స్ని. మీరు డైరెక్ట్గా కట్ చేసుకోగలిగితే కట్ చేసుకోవచ్చు. అలా చేసుకోలేని వాళ్ళకి ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఒక సిక్స్ పెటల్స్కి మార్క్ చేసుకోండి. ఈ విధంగా సిక్స్ పెటల్స్కి మార్క్ చేసుకొని ఇప్పుడు మనం సిజర్ తీసుకొని ట్రయాంగిల్ షేప్స్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో నేను ఎక్కడైతే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మధ్యలో ఇలా గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్కి చిన్న చిన్న కోన్స్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా పెటల్స్ అనేది సింపుల్గా కటింగ్ అనేది అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న దాన్ని పైన ఉంది కదా, మనం గీసుకున్న దానికి తగ్గట్టుగా పైన రౌండప్ చేసుకోవడం అంతేనండి. చాలా సింపుల్గా పెటల్స్ కట్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా కట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గానే ఈ విధంగా సిక్స్ పెటల్స్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. మనం కటింగ్ చేసుకున్న అన్నిటిని కూడా స్మూత్గా నీట్గా పైన అనేది మనకి ఫ్లవర్ షేప్ కనపడేలాగా మనం ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా నేను మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవాలి. నేనైతే ఒక సిక్స్ ఫ్లవర్స్ని అయితే రెడీ చేసుకున్నాను. ఈ సిక్స్ ఫ్లవర్స్కి త్రీ త్రీ చొప్పున రెండు కలర్స్ని డివైడ్ చేసుకొని ఎల్లో రెడ్ కాంబినేషన్లో నేను కలరింగ్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఇదే ట్రేతో మనం లీవ్స్ని కూడా ఈ విధంగా షేప్ డ్రా చేసుకొని లీవ్స్ని కూడా కట్ చేసుకోవాలి. లీవ్స్ అనేది మనం పేపర్తోనైనా, గ్రీన్ కలర్ పేపర్ ఉంటుంది కదా, దాంతోనైనా పెట్టుకోవచ్చు. కానీ వాటికంటే ఎగ్ ట్రేతో చేస్తున్నాను కాబట్టి లీవ్స్ కూడా ఎగ్ ట్రేతోనే ఇచ్చాను. ఈ విధంగా కట్ చేసుకున్న లీవ్ షేప్ని మనం మిగిలిన ఎన్ని కావాలంటే అన్ని లీవ్స్ని కూడా ఈ యొక్క షేప్ని పెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను చిన్న ఫ్రేమ్ని చేస్తున్నాను కాబట్టి నేను కొన్ని లీవ్స్నే తీసుకున్నాను. సో మీరు పెద్ద చేసుకుంటే ఇంకొన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్న ఫ్లవర్స్కి కలరింగ్ వేస్తున్నాను. నేనైతే రెడ్ కలర్, ఎల్లో కలర్ తీసుకున్నాను కదా, త్రీ ఫ్లవర్స్కి రెడ్ కలర్ని, త్రీ ఫ్లవర్స్కి ఎల్లో కలర్ని అయితే ఇస్తున్నాను.
ఇప్పుడు ఈ విధంగా ఫ్లవర్స్ అనేది కంప్లీట్ చేశాను. ఇప్పుడు మనం లీవ్స్ని తయారు చేసుకున్నాం కదా, వాటికి కూడా గ్రీన్ కలర్ని వేస్తున్నాను. ఈ విధంగా ఫ్లవర్స్ని లీవ్స్ని రెడీ చేసి పెట్టుకొని ఇప్పుడు మనం వీటిని వేటికైతే స్టిక్ చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించిన ఒక అట్ట ముక్కను కానీ, లేదా మనకి మామూలుగా సరుకులు తెచ్చుకున్న అట్ట ముక్కలు ఉంటే వాటికైనా కానీ మనకి ఎంత లాంగ్ కావాలో అంతకి తగ్గట్టుగా చూసుకొని కట్ చేసుకోవాలి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి మొన్న న్యూ ఇయర్ జరిగింది కదా, దానికి సంబంధించి చాక్లెట్స్ వస్తే ఆ అట్టని అయితే తీసుకున్నాను. ఈ విధంగా నీట్గా రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకొని మనం పైన ఎలాంటి దానికైనా కానీ విడిగా ఇలాగా పేపర్ని జాయింట్ చేస్తే చూడటానికి నీట్గా ఉంటుంది. నాకు ఇక్కడ కనపడట్లేదు కానీ వీడియోలో పైన క్యాడ్బరీ అని చెప్పేసి చిన్న చిన్న అక్షరాలు కనపడుతున్నాయి. అందువల్ల నేను పైన అనేది వైట్గా ఉన్న అవసరం లేకపోయినా నేను ఇలా పేపర్ అతికించుకుంటున్నాను. మీకు వైట్ కలర్ కావాలంటే వైట్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని అతికించుకోవచ్చు. నేనైతే వైట్ని ఇలాగా స్టిక్ చేశాను. ఈ విధంగా పెద్దదే పేపర్ని స్టిక్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ సైడ్ తిప్పి ఎక్స్ట్రా ఉన్న ఎడ్జెస్ మొత్తాన్ని కూడా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఎడ్జెస్ని కూడా కట్ చేసేసుకొని నీట్గా ఈ విధంగా తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫ్లవర్స్ని లీవ్స్ని అయితే రెడీ చేసుకుందాం. పాట్ కావాలి కాబట్టి ఇంకొక అట్ట ముక్కను తీసుకొని ఇలా పాట్ షేప్ని అయితే డ్రా చేస్తున్నాను. మీ ఇష్టం, మీకు ఎలాంటి మోడల్ పాట్ కావాలంటే అలాంటివి చేసుకోవచ్చు. అంటే రెక్టాంగిల్, ట్రయాంగిల్ అలాగా. నేనైతే ఇలాగ గోల్గా అయితే చేస్తున్నాను. ఈ విధంగా డ్రా చేసుకున్న దాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పాట్ని కూడా రెడీ అయిపోయింది, లీవ్స్ రెడీ అయిపోయినాయి, ఇంకా ఫ్లవర్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ పాట్కి నేను కలరింగ్ వేస్తున్నాను. కలర్ అనేది నేను బ్లాక్ కలర్ తీసుకున్నాను. కొంచెం ఎలిగెంట్ లుక్ వస్తుంది బ్లాక్ అయితే. సో బ్రౌన్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే బ్లాక్ కలర్ తీసుకున్నాను. ఈ విధంగా పెయింటింగ్ వేసుకుంటున్నాను. ఇప్పుడు బ్లాక్ కలర్ వేసిన తర్వాత బ్లాక్ కొంచెం లైట్గా షైన్గా అనిపించలేదు. సో నేను నెక్స్ట్ ఇంకొక లైట్గా బ్రౌన్ కలర్ని కూడా పైన గీస్తున్నాను అనమాట. సో ఆ పైన వైట్ కలర్ని వేయటం వల్ల నాకు కొంచెం లైట్గా ఇలా షైన్గా అయితే కనపడింది. ఈ విధంగా ఆరిపోయిన తర్వాత అన్నీ కూడా మనం ఎక్కడైతే స్టిక్ చేయాలో ఆ ప్లేస్ని చూసుకొని ఈ విధంగా గమ్తో మనం పాట్ని ఫస్ట్ స్టిక్ చేసుకోవాలి.
ఇప్పుడు పాట్ని స్టిక్ చేసుకున్నాక మనం ఇక్కడ ఫ్లవర్కి సంబంధించి కాడలు, కొమ్మలు అవన్నీ ఉంటాయి కదా, వాటిని అనేది పెన్సిల్తో అయితే డ్రా చేసుకోవాలి. ఫస్ట్ ఒకేసారి పెయింటింగ్ వేసుకోవాలనుకున్న వాళ్ళు పెయింటింగ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఇలా పెన్సిల్తో అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు నేను ఈ కొమ్మలకు కూడా బ్లాక్ కలరే ఇస్తున్నాను. చూడటానికి చాలా బాగుంటుంది గ్రీన్ ఇచ్చిన దానికంటే బ్లాక్ కలర్ ఇస్తే. ఈ విధంగా నేను కొమ్మల్ని కూడా డ్రా చేసుకొని మనం ఫ్లవర్స్ని సెట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే నేను సెట్ చేసుకున్నాను, ఎక్కడెక్కడ ఇవ్వాలని చెప్పేసి ఫ్లవర్స్ని ఈ విధంగా మనం సెట్ చేసుకున్నాక గ్లూ పెట్టేసుకొని అతికించుకోవాలి. ఈ విధంగా ఫ్లవర్స్ అన్నిటిని కూడా అతికించాను. తర్వాత లీవ్స్ని కూడా సేమ్ అలాగే సెట్ చేసుకోవాలి. ఫస్ట్ సెట్ చేసుకొని తర్వాత వాటిని స్టిక్ చేసుకుంటే మనకి తేలిగ్గా పని అనేది అయిపోతుంది. ఈ విధంగా నేను లీవ్స్ని కూడా సెట్ చేసుకున్నాను. ఇప్పుడు లీవ్స్ని కూడా అతికిచ్చేస్తున్నాను. ఈ విధంగా టోటల్ మనకి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు డెకరేషన్ భాగం అనమాట. ఇప్పుడు డెకరేషన్ చేసుకోవాలి. నేను పాట్కి వచ్చేసరికి గోల్డ్ కలర్ అయితే ఇస్తున్నాను. మనం మన దగ్గర ఏమన్నా కలర్స్ కావాలనుకుంటే వాటిని కూడా ఇచ్చుకోవచ్చు. నేనైతే గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఇస్తున్నాను. ఫ్లవర్ పాట్ అనేది బ్లాక్ గోల్డ్ కాంబినేషన్లో అయితే ఇచ్చాను. ఈ విధంగా నేను పెయింటింగ్ సింపుల్గా డ్రా చేసుకున్నాను. మీకు ఇంకా మంచిగా ముగ్గులు వచ్చిన పని అయితే మంచి మంచిగా డ్రాయింగ్ వేసుకోవచ్చు. తర్వాత ఫైనల్గా ఈ విధంగా గోల్డ్ కలర్ టేప్, మీ దగ్గర ఏ కలర్ అవైలబుల్ ఉంటే అది, లేకపోతే పక్కన సైడ్స్ కూడా కలర్ అయినా వేసుకోవచ్చు. నేను కొంచెం లుక్గా ఉంటుంది ఫ్రేమ్ లాగా అని చెప్పేసి ఈ విధంగా గోల్డ్ కలర్ వేస్తున్నాను. నాలుగు పక్కలు కూడా ఈ విధంగా గోల్డ్ కలర్ టేప్తో స్టిక్ చేసుకుంటే మనకి ఫ్రేమ్ అనేది రెడీ అయిపోతుంది. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. సైడ్స్లో ఈ విధంగా టేప్ వేసుకుంటే, నేను రెడ్ వేద్దామో బ్లూ వేద్దామో గోల్డ్ వేద్దామో అని చెప్పేసి చివరికి గోల్డ్ కలర్ అయితే వేసాను. బ్లూ వేస్తుంటే ఇంకొంచెం లుక్ ఉండేదేమో. మరి మీకు ఏ కలర్ నచ్చిందో ఆ కలర్ వేసుకోండి. తర్వాత ఫైనల్గా ఈ ఫ్లవర్స్ మధ్యలో ఇంకొంచెం లుక్గా ఉండడానికి చిన్న చిన్న స్టిక్కర్స్, పూసలు ఉంటాయి కదా, నా దగ్గర అయితే పూసలు ఉన్నాయి. ఈ పూసల్ని నేను ఈ విధంగా అతికిచ్చేస్తున్నాను. ఫైనల్గా టోటల్గా అయితే ఈ యొక్క డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా సింపుల్గా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో మనం ఈ ఈ ఫోటో ఫ్రేమ్ని రెడీ చేసుకోవచ్చు. అది కూడా మన దగ్గర ఉన్న వేస్ట్గా పడి ఉన్న అట్ట ముక్కలతో, ఇంకా ఎగ్ ట్రేలతో, ఇంకా మీకు ఏటికి సంబంధించి చేసుకోవాలనిపిస్తే వాటితో ఈ విధంగా ఫోటో ఫ్రేమ్స్ని తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది కదండి. మరి వీడియో నచ్చిందా? ఈ విధంగా మధ్యలో ఉంది కదా, ఇంకొక టూ కూడా చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఆ టూ వచ్చేసరికి కొంచెం చిన్నవి చేసుకొని చిన్నగా ఉండేలాగా కింద ఒకటి పైన ఒకటి స్టిక్ చేసుకుంటే చూడటానికి కూడా చాలా బాగుంటుంది. మరి వీడియో నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో.